కేంద్ర ప్రభుత్వం నుంచి లబ్ధి పొందే ప్రతి వ్యక్తి బీజేపీ పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ సూచించారు. గత ప్రభుత్వంలో పన్నెండు మంది ఎస్సీలను కేంద్ర మంత్రులు చేసింది బీజేపీ పార్టీయేనని అన్నారు. రంగారెడ్డి జిల్లా నాగోల్లోని ఓ కన్వెన్షన్ హాల్లో భాజపా సభ్యత్వ నమోదుపై కార్యక్రమం నిర్వహించారు. సంయుక్త కార్యశాల ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాజరయ్యారు. వచ్చే నెల మూడో తేదీ నుంచి రాష్ట్రంలో చేపట్టే సభ్యత్వ నమోదుపై మోర్చాలు, సెల్స్ కు మార్గనిర్దేశనం చేశారు.
ఇరవై కోట్ల మంది పేదలను పేదరికం నుంచి విముక్తి కలిగించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే మెంబర్షిప్ చేసుకోండి మీరు. నాలుగు కోట్ల మందికి గతంలో పేద ప్రజలకు నిలువ నీడలేని పేద ప్రజలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి ఈ రోజు మనం ఇండ్లు నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మళ్ళా తిరిగి ఈ దఫాలో మూడు కోట్ల మందికి ఇండ్లు నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రతి పేద వ్యక్తి అలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలి. పది కోట్ల మందికి ఉచిత గ్యాస్ ఇస్తున్నాం కాబట్టి ఇలా పేదల బెనిఫిషియర్స్ అందరూ కూడా గ్యాస్ కనెక్షన్ పొందిన ప్రతి వ్యక్తి అలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలి. ఎనభై కోట్ల మందికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఇలా ఫ్రీ రేషన్ ఇస్తున్నాం కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలి.